శ్రీరామ జయం. జయ హనుమాన జ్ఞాన గుణసాగర జయ కపీశతిహు లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజనీపుత్ర పవనసుతనామ. మహానుభావుడు ఆంజనేయ స్వామి వారి సంపూర్ణమైన అనుగ్రహం పొందిన తులసీదాసు జయంతి ఇది ఈనాటి విశేషం. రామచరితమానస్ రచించిన తులసీదాసు యావత్ ప్రపంచమంతా కూడా నేడు విఖ్యాతిని పొందిన కారణం ఏమిటి అంటే ఆ రామచరిత మానసులో ఉన్న హనుమాన్ చాలీసా. వాల్మీకి రామాయణం 24,000 శ్లోకాలు, అలాగే వేదవేద్యే పరేపుంసి జాతే దశరథాత్మజే అనే పేరు పొందిన ఆ ఆదికవి ఆదికావ్యం కమనీయం. కానీ 24,000 శ్లోకాలు. ఆంజనేయ స్వామి వారి ప్రశస్తి 68 సర్గలతో ఉన్న సుందరకాండ 2,800కు పైగా శ్లోకాలు. కంబన్ రాసిన రామాయణం కంబరామాయణం, మొల్ల రచించిన రామాయణం మొల్ల రామాయణం, గోన బుద్ధారెడ్డి వ్రాసిన రామాయణం రంగనాథ రామాయణం, కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు వ్రాసిన రామాయణం రామాయణ కల్పవృక్షం. వందలకు పైగా రామాయణాలు ఉన్నా కూడా హనుమాన్ చాలీసాతో సమానంగా ఏవి ఇంత కీర్తిని ఆర్జించలేదు. శ్రీ గురుచరణ సరోజ అంటూ ప్రారంభమై పవనతనయ సంకటహరణ మంగళమూర్తి రూప అనేటటువంటి దోహా చౌపాయితో పరిపూర్ణమయ్యే ఈ హనుమాన్ చాలీసా వెనుక అనేక కథలు స్థానికంగా చోటు చేసుకున్నాయి. ఆనాటి రాజు తులసీదాసును కారణాంతరాల చేత చెరసాలలో బందీ చేయడంతో సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారే హనుమాన్ చాలీసాను రచించాడని ఒక ఐతిహ్యం. మరి ఒక వృత్తాంతంలో అక్కడి దాకా రచించిన తులసీదాసు ఇంక ఏం రాయాలో తెలియక గంటం క్రింద పెట్టి లోనికి వెళ్ళి తిరిగి రాగా ఆశ్చర్యకరంగా హనుమాన్ చాలీసా సంపూర్ణంగా లిఖింపబడి ఉండడం రెండవ ఐతిహ్యం. మూడవదిగా సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారు కపి రూపంలో ఎదరగా కూర్చొని వింటూ ఉండగా తులసీదాసు ఆనంద పారవశ్యంతో గానం చేశాడు, జయ హనుమాన జ్ఞానగుణ సాగర అంటూ. రామదూత అలా ఆ శ్లోకాలన్నీ చెబుతూ ఉండగా అక్షరాలు వాటంతట అవే తాటాకులపై లిఖింపబడ్డాయి. ఆంజనేయ స్వామి వారు ప్రత్యక్షంగా కూర్చొని విన్నారు అని మరి ఒక ఐతిహ్యం. ఇలాంటి గాథలు ఎన్నో ఈ హనుమాన్ చాలీసాకు ఉండే పవిత్రతను మనకు తెలియజేస్తున్నాయి. 80 వరుసలలో ఉన్నటువంటి హనుమాన్ చాలీసాను ఈ రోజున తప్పనిసరిగా అందరం వినాలి, నేర్చుకొని గానం చెయ్యాలి. యహ శతవార పాఠకర కోయి छूटहि బంది మహాసుఖ హోయి, జో యహ పడే హనుమాన్ చాలీసా హోయ సిద్ధి సాకీ గౌరీసా, తులసీదాస సదా హరిచేరా కీ జై నాథ హృదయ మహడేరా. ఉచ్చారణలో స్వల్ప దోషాలు పాఠాంతరాలు ఉండవచ్చుగాక, కానీ అవధి భాషలో ఉన్నటువంటి ఈ హనుమాన్ చాలీసా హిందీకి సంబంధించిన ఒక మాండలికం అవధి కనుక తెలుగువారమైన మనమంతా ఎక్కడ భక్తి, శక్తి, అనురక్తి ఉంటాయో ఆసక్తితో వాటిని స్వీకరించి మనవిగా మార్చుకుంటాం. హనుమాన్ చాలీసాను మనదిగా ఏనాడో చేసుకున్నాం కనుక ఇంటింట నేడు హనుమాన్ చాలీసాను చిన్నారి బాలబాలికలు, పెద్దలు, వృద్ధులు భయభక్తులతో రోజూ గానం చేస్తూ ఉన్నారు. తులసీదాస జయంతి ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని సాయంత్రం సమయంలో చిన్నారి బాలబాలికలకు హనుమాన్ చాలీసా పుట్టుక నేపథ్యంలో ఉండే కథనాలు చెప్పే ప్రయత్నం చేద్దాం. సమష్టిగా పారాయణ చేద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. రేపు మళ్ళీ కలుసుకుందాం. శ్రీరామ జయం.